డిప్యూటీ సీఎం పదవి ఇస్తారా, సీఎం పదవి ఇస్తారా అనే దాని మీద మాత్రం ఈ చర్చను ఆపకపోతే Janasena టీడీపీ మధ్య ఈ చర్చ కాస్త ఒక రచ్చగా మారే ప్రమాదం కనిపిస్తోంది. దీన్ని ఎవరు ఆపాలి, ఎవరు కంట్రోల్ చేయాలి అంటే, ఎందుకంటే నారా Lokesh గారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ఎక్కువ డిమాండ్లు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే భరత్ మాట్లాడారో, మంత్రి టీజీ భరత్ మాట్లాడారో, దావోస్లో ఉన్నారు, Lokesh గారు కూడా అక్కడ ఉన్నారు. పోనీ దావోస్ నుంచి వచ్చాక ఆయన ఇమీడియట్గా ఆయన తన సీఎం పదవి వ్యవహారానికి సంబంధించి ఒక కీలక ప్రకటన చేయకపోతే, ఆయన ప్రకటన చేస్తేనే అందరూ కంట్రోల్ అవుతారు. ఆయన సైలెంట్గా ఉంటే ఇక్కడ ఈ వైలెన్స్ ఇంకా పెరిగిపోద్ది. ఆయన ఒక్క ముక్క కనుక ఇప్పట్లో ఈ సీఎం డిప్యూటీ సీఎం ఆలోచనలు లేవు, లేదా సీఎం అవ్వాలన్నా డిప్యూటీ సీఎం అవ్వాలన్నా అది పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది, లేదంటే కూటమిలో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం, ఇలా ఒక ప్రకటన చేస్తే, అలా ప్రకటన చేసినా మళ్ళీ అదొక పెద్ద చర్చ అవుతుంది. ఒకవేళ లేదు ఇప్పుడు ఆ ఉద్దేశం లేదు అంటే అది అంతటితో ఆగిపోద్ది, ఇంకా దాని మీద పెద్ద చర్చ ఉండదు. అలాగే జన సైనికులు కూడా సైలెంట్గా ఉంటారు, Pawan కళ్యాణ్ గారు కూడా ఇంకా అప్పుడు మనశ్శాంతిగా ఉంటారు. లేదు అంటే మాత్రం ఈ రచ్చ, ఈ చర్చ పెద్ద రచ్చగా మారింది అంటే రెండు పార్టీల మధ్య భవిష్యత్తులో ఒక పెను దుమారమే రేగే అవకాశం ఉంటుంది. అది ఎందాకైనా వెళ్ళొచ్చు, ఎంత పీక్స్కైనా వెళ్ళొచ్చు అనేది విశ్లేషకుల అభిప్రాయం.